శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు శని వక్రగతి జూలై 13వ తేదీ నుంచి నవంబర్ 28వ తేదీ వరకు ఉంటుంది శని వక్రగతి. కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి శని కుంభం వైపు వక్రించడం, నిజంగానే గ్రహం నిజంగానే వెనక్కి తిరుగుతుందా అంటే కాదు, మనకి సర్క్యులేషన్లో అలా వెనక్కి తిరిగినట్టే దాని ప్రభావం వెనక్కి రాశుల మీద పడుతూ ఉంటుంది. ఈ రకంగా శని వక్రించినందుకు దేశకాల పరిస్థితులు ఎటువంటి ఉంటాయి, లేదా ప్రతి లగ్నము రాశి వారికి మేషం నుంచి మీనం వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి. దాంతోపాటు ఈ శని వక్రించినప్పుడు కుజుడు యొక్క దృష్టి శని మీద, శని యొక్క దృష్టి కుజుడి మీద కూడా ఉంటుంది. సహజంగానే మనకి దేశకాల పరిస్థితుల్లో ఏదైనా విపత్తులు కానీ ఇట్లాంటివి, లేకపోతే వాళ్ళ పర్సనల్ చార్ట్లో కాస్త ఎక్కువ ప్రభావితం చేసేటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అది శని కుజులు కలిసి ఉండడం కానీ, శని కుజులు వీక్షించుకోవడం కానీ, దీనికి సంబంధించిన అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. సింహలగ్నము సింహరాశి, సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో కుజుడు కేతు ఉంటూ సప్తమంలో రాహు ఉండి ఆ సప్తమ స్థానం వైపు గురువు శని యొక్క వక్రగతి ఉంది. ఇప్పుడు సింహం వారికి ఒక 2 నెలల నుంచి అష్టమ శని ప్రారంభమైంది, 2-3 నెలల నుంచి అని అనుకున్నాం. మార్చ్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అయింది చెప్పాలంటే. అలాగే ఏప్రిల్, మే, జూన్ దాదాపుగా ఒక 3 నెలల నుంచి అనుకుంటాం, 2 నెలల 15 రోజులు, 20 రోజులు దాదాపుగా. అయితే ఇక్కడ నుంచి వీళ్ళకి ఏమనిపిస్తుందంటే అమ్మాయి అష్టమ శని ప్రభావం తగ్గుతుంది కదా. నిజమే, అష్టమంలో ఉండే శని వక్రించినప్పుడు అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. కానీ మీ పర్సనల్ చార్ట్లో మహాదశ అంతర్దశలు ఏమిటి, శని అష్టమంలో ఉంటే బాగుంటాడా సప్తమంలో ఉంటే బాగుంటాడా అనేది కూడా లెక్క ఉంటుంది గోచారంలో, అది పర్టికులర్గా చెక్ చేసుకోండి. అలాగే లగ్నంలో కుజుడు కేతువు ఉన్నందుకు కొంచెం ఈ బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉండేవారు, కొంచెం కోపం అధికంగా వచ్చేటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండండి. సప్తమ రాహు ఉన్నాడు మీకు కాబట్టి వివాహ నిర్ణయాలు, పార్ట్నర్షిప్స్ ఇటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. అష్టమంలో ఉండేటువంటి శని వక్రించి సప్తమం వైపు వస్తున్నందుకు కొద్దిగా మీకు రాహు ఉన్నందుకు నిజం చెప్పాలంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ విదేశాల్లో ఉండేటువంటి వారితోనే కొన్ని డీల్స్ కానివ్వండి, బిజినెస్ సంబంధించినవి కానివ్వండి చక్కగా యోగిస్తాయి. కాకపోతే ఇక్కడ మీకు లగ్న సప్తమాల్లో ఎప్పుడైనా కుజశనులు కానీ లేకపోతే రవిశనులు కానీ ఇలా రాహుకేతులు కానీ ఉన్నప్పుడు మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇలా గోచారంలో వచ్చినప్పుడు ఒక సంవత్సరంన్నర వరకు కూడా దాదాపుగా ఈ గోచారం ఉంటుంది కాబట్టి కొంత మీరు వివాహ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇది కొంత జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఇక్కడ సప్తమంలో రాహు ఉన్నందుకు విదేశీ సంబంధాలే మీకు కుదురుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇక వేడి చేయడము, కొంతమంది స్త్రీలకి లేదా పురుషులకు కానీ ఏదైనా ఇప్పుడు పొయ్యి దగ్గర ఏదైనా చేసేటప్పుడు కాలడము, లేకపోతే ఏదైనా వేడి పదార్థం పట్టుకున్నప్పుడు కొంతవరకు దాని ఉష్ణం పెరగడం, అంటే దానికి సంబంధించిన ఏదైనా ఇబ్బందులు వస్తుంటాయి. కాబట్టి ఈ వేడికి సంబంధించిన అగ్నితత్వ లగ్నం సహజంగానే ఉష్ణ సంబంధించిన లగ్నం రవి.
ఒక్క రాశి అయినటువంటి సింహలగ్నం కానీ సింహరాశి కానీ దాని మీద ఉష్ణగ్రహాలు అంటే కుజుడు కేతు ఇద్దరు కూడా వేడించేసే గ్రహాలు ఉన్నాయి కాబట్టి కొంతమందికి వేడి కొడుకు రావడం, హీట్ ఎక్కువగా బాడీలో ఇంకొంచెం హీట్ ఎక్కువగా పెరగడం ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మీరు నిత్యము దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయండి. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళ మెడలో గణపతిది కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది కానీ లేకపోతే ఆంజనేయ స్వామిది కానీ లాకెట్ వేయండి. తద్వారా అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామంది ఇక్కడ ఏంటంటే మరి దేశకాల పరిస్థితుల్లో ఎలా ఉంటుంది, అలాగే నేను మీకు ఇందాక ఒక వర్డ్ వాడాను ఏంటంటే ఏలినాటి శని కానివ్వండి, అర్ధాష్టమ శని కానివ్వండి, ఎప్పుడు ఎక్కువ ప్రభావం ఇస్తుంది అనే దాని గురించి మీకు క్లారిటీ ఇస్తాను. ఇక్కడ ఏంటంటే దేశకాల పరిస్థితుల్లో కాలసర్పయోగంలో అన్ని గ్రహాలుండి మనకి ఉగాదికి ముందు ఉగాది రోజు కూడా కాస్త షష్టగ్రహ కూటం వల్ల ఇట్లాంటి విపత్తులు అన్నీ చూస్తున్నాం. ఫ్లైట్ యాక్సిడెంట్లు కానివ్వండి, యుద్ధ వాతావరణాలు కానివ్వండి, గొడవలు కానివ్వండి, ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ ఇది ఒకటే కారణమా అంటే గురువు మూడు రాసులు మారుతున్నాడు కాబట్టి ఈ సంవత్సరం అది ముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే మనకి మైథుని జ్యోతిష్యం అని ఉంటుంది. మైథుని జ్యోతిష్యంలో ఈ యొక్క విషయాలు చెప్పబడ్డాయి. అయితే ఈ మరి దేశకాల పరిస్థితుల్లో ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, మంచి ఫలితాలు కూడా ఏదైనా ఒకటి ఇవ్వాలి కదా అంటే కన్యారాశిలోకి ఎప్పుడైతే కుజుడు ఎంటర్ అవుతాడో అంటే జూలై 28 నుంచి దాదాపుగా ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం మనకి కొన్ని కొన్ని రేట్ల విషయంలో కొంత ఎక్కువగా పెరగడం కానివ్వండి, అలాగే కాస్త భూములు ధరలు బాగా అంటే మనకి హైదరాబాద్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయింది అనుకున్నది కాస్త ఈ సంవత్సరంలో బాగా రైజ్ కూడా అవుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కాస్త ఈ గురువు రాహు పరివర్తనా యోగంలో ఉంటూ ఈ పరివర్తనా యోగంలో గురువు ఇటు రావడము, శని దానికి వక్రించి శని చూడడము, ఇటువంటివన్నీ కూడా ఏంటంటే పర్టికులర్గా ఈ గొడవలు కానివ్వండి, యుద్ధ వాతావరణాలు కానివ్వండి కాస్త ఎక్కువగా ఇస్తూ ఉంటుంది శని వక్రగతి వల్ల కూడా. కాకపోతే ఎప్పుడైతే కుజుడు కొంచెం బయటికి వస్తాడో కొంచెం తగ్గుముఖం పడుతుంది. మరలా ఎప్పుడైతే మకర రాశిలోకి ఎంటర్ అవుతాయో గ్రహాలన్నీ కూడా మళ్ళీ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే అప్పుడు ఉండేటువంటి గ్రహస్థితికి గురువు ఈ మూడు రాశులు మారిపోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి కొంచెం తగ్గుముఖం పడుతుంది. అయితే ఈ శని చాలామందికి ఏంటంటే ఇప్పుడు మేషం వారికి కానివ్వండి, సింహం వారికి కానివ్వండి, ఈ యొక్క ధనస్సు వారికి కానివ్వండి, అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శనులు నడిచేటువంటి వారు ప్రధానంగా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, నేను గతంలో కూడా చాలా వీడియోలో చెప్పాను, కేవలం ఆలస్యము స్ట్రెస్ తప్పితే వేరే మిమ్మల్ని ఎక్కడా కూడా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎందుకంటే సీఎంలు పిఎంలు అయింది కూడా కొంతమందికి వివాహాలు అవ్వడం కూడా కానివ్వండి, ఉద్యోగాలు రావడం కానివ్వండి, సంతానం కలగడం కానివ్వండి, ఇవన్నీ కూడా శని యొక్క పీరియడ్లో జరుగుతాయి. ఎందుకంటే శని కేవలం అందరూ ఏమనుకుంటారు, శనిలా తగులుకున్నావు, శని అంటే దారిద్రము, శని అంటే బాధ అనుకుంటారు. కాదు, శని మనకు ఒక విషయాన్ని నేర్పుతాడు, ఆయన ఒక టీచర్ లాగా. కాబట్టి శని కేవలం అవే బాధలే ఇస్తాడు అనుకుంటే కాదు, ఉద్యోగాన్ని ఇచ్చేవాడు ఆయనే, మనకి వ్యాపారాన్ని ఇచ్చేవాడు ఆయనే, ఆయుష్ని ఇచ్చేవాడు ఆయన. అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఒక మనిషికి నరాలకు సంబంధించింది కానీ కాళ్ళకి సంబంధించిన ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఆయన అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది. సో ఇన్ని అంశాలు శనికి పాజిటివ్ సంబంధించిన కూడా ఉంటాయి శనికి సంబంధించిన విషయంలో. మరి ఈ శనికి సంబంధించిన పాజిటివ్ జరగాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే, మీరు నిత్యము కూడా ఎక్కువ బద్దకించకుండా, ఎక్కువ నిద్రపోకుండా, ఎక్కువ శ్రమించడము, మీకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా సేవలు చేయడము, మీ కిందన పనిచేసే వాళ్ళకి కాస్త వాళ్ళని కాస్త జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళని సతాయించడం చేయకుండా కాస్త జాగ్రత్తగా చూసుకోవడం, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళ కర్మ మనం ఏం చేయలేము. అలాగే కాస్త నువ్వులు నూనె శివాలయంలో దీపారాధన కోసం అని చెప్పి ఇవ్వడము, మరియు ఈ యొక్క గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడము, ఇవన్నీ చేస్తూ మీ పర్సనల్ చార్ట్లో ప్రస్తుతం నడుస్తున్న మహాదశ అంతర్దశలు, ప్రస్తుతం మీ జాతకంలో ఉండేటువంటి గ్రహస్థితికి శని మంచి చేసే యోగాలు కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే శని సంచారంలో అది మంచి చేసే పోర్ట్ఫోలియోస్తో కనెక్ట్ అవుతుంది. అప్పుడు ఏలినాడు శని రానివ్వండి, అష్టమ శని రానివ్వండి, అర్ధాష్టమ శని రానివ్వండి, ఏమీ భయపడాల్సిన పని లేదు, ఖచ్చితంగా మంచి చేస్తుంది. నేను దానికి సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టాను. ఒక వ్యక్తికి అష్టమ శనిలో చాలా బాగుంది కర్కాటకం వరకు, అష్టమ శని అయిపోయి ఎప్పుడైతే భాగ్యంలోకి వెళ్ళిపోయాడో అక్కడి నుంచి ఇబ్బంది పడ్డాడు. అంటే ఏమిటి, మీకు శని అంటే కేవలం అష్టమ అర్ధాష్టమ ఏలినాడు శని ఒకటే చూసుకోవడం కాకుండా అసలు మీ పర్సనల్ చార్ట్లో నడుస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు ఏమిటి, ఎటువంటి సిచ్యువేషన్స్లోకి అవి తీసుకెళ్తున్నాయి, దానికి మీరు ఎలా సిద్ధంగా ఉండాలి. మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు, లేదా ఒక ఉద్యోగంలో ప్రయత్నం చేస్తున్నారు, లేదా విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారు, వివాహం చేసుకుందాం అనుకుంటున్నారు, ఒక చక్కగా ధనం సంపాదిద్దాం అనుకుంటున్నారు, ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నారు, దానికి మీ శని అనుకూలంగా ఉన్నాడా లేడా చూసుకోవాలి ముఖ్యంగా. ఇవి చూసుకుంటూ నేను ఇందాక చెప్పినటువంటి దానాలు కానివ్వండి చేస్తూ లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంది. అది కనుక ఎవ్వరు చేసినా కూడా వాళ్ళకి శని యొక్క ప్రభావం, శని మహాదశ నడుస్తున్నా ఎంత దారిద్ర్యంలో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు బయటపడతారు. అదేమిటి అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. ఇది చెయ్యండి, ఖచ్చితంగా మీకు లైఫ్ బాగుంటుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.